ఇక్కడనే అసలైన ట్విస్ట్ మొదలైంది. మాదిగలు భారతీయ జనతా పార్టీ, manda Krishna Madiga, mrps ఉద్యమం, వర్గీకరణ చంద్రబాబు నాయుడు చేసిండు 2000 సంవత్సరంలో. 2004లో కొట్టుడు పోయింది. 2004లో వర్గీకరణ ఎందుకు కొట్టుడు పోయింది? జస్టిస్ ఈవి చిన్నయ్య కేసు అది. ఎందుకు కొట్టుడు పోయింది 2004లో అంటే ఆ యొక్క ఐదుగురు జడ్జిలది, ఐదుగురు కూర్చొని ధర్మాసనము తీర్పిచ్చింది ఏమని, ఆర్టికల్ 341ను అనుసరించి దాని ప్రకారం దాన్ని మార్పు చేసుకొని వర్గీకరణ చేసుకోవచ్చు, కానీ ఇందులో అందులో దాన్ని పొందుపరచలేదు, ఆర్టికల్ క్లాజ్ 14ను డిస్టర్బ్ చేసిండ్రు అని చెప్పేసి ఆ కేసు కొట్టేసి, ఆ కేసు కొట్టేసారు. ఎప్పుడు? 2004లో. మన manda Krishna Madiga ఏం చేసిండు? దాని గురించి రాజశేఖర రెడ్డి గారు కలిసి, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఆయన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన పోయి కలిస్తే ఆయన ఏం చేసిండు, ఉషా మెహ్రా కమిషన్ వేసిండు. జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ రాజశేఖర రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం నియమించింది. అప్పుడు కేంద్రంలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్. ఆ యొక్క ఉషా మెహ్రా కమిషన్ వేసిన తర్వాత ఆమె దేశం అంతటా తిరిగింది. తిరిగి ఒక 7-8 సంవత్సరాల తర్వాత రిపోర్ట్ ఇచ్చింది. రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ ఉషా మెహ్రా కమిషన్ వేసిందిగా, ఇక manda Krishna Madiga కి ఇంకేం పనింది ఇప్పుడు, ఇంకా ఆ వికలాంగుల కోసం, ఆ కులపుల కోసం శంకర్రావుని ఎవడో తిట్టిందంటే అన్ని ఎత్తిన పాలు పోయడం, శంకర్రావుని తిట్టిన అదే రకంగా కడేసి గారు ఎవరు తిట్టిరంటే, అక్బరుద్దీన్ తిట్టిర్రంటే, ఇక అందరి కోసం మాదిగ దండోర ఉద్యమం పనిచేయాలి. అసలు చిత్ర విచిత్రమైన అంశం ఏంటంటే మాదిగ సమాజాన్ని 30 సంవత్సరాలుగా వర్గీకరణ కోసం కొట్టండి ఒరిజినల్గా 5 సంవత్సరాలే, 96 నుంచి 99 వరకు కొట్లాడినాం మేము. అసలు అసలైన ఉద్యమంలో మేము ఉన్నాం. అప్పుడు 2000లో చట్టం వచ్చింది, 4 సంవత్సరాలు అమలైంది. ఆ తర్వాత కొట్టేసారు. కొట్టేసినప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉషా మెహ్రా కమిషన్ వేసారు కదా. ఇక మన mrps ఉద్యమం ఏం పని ఉంటుందిరా? మాదిగ రిజర్వేషన్ పోరాట సమితికి ఇంకా పని లేదు ఏబీసీల కోసం. ఇప్పుడు ఎవరి కోసం కొట్లాడింది మాదిగ దండోరా? ఇతరుల కోసం, వికలాంగుల కోసం, ఆ పెన్షన్లు పెంచాలని, ఇది పెంచాలని, అవి పెంచాలని ఇప్పుడు కూడా లైవ్లో పెట్టిండి నేను దండోరా. లైవ్లో పెట్టి కొట్లాడుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు మాదిగని ఎప్పుడు కూడా నిద్రపోనీయలేను. అంటే తరాలు మారడం, ఒక layer, first layer, second layer, third layer, fourth layer, fifth layer, ఇటు 5 సంవత్సరాలు కమిటీలు మారుతుంటాయి. వాళ్ళు కూడా వెళ్ళిపోతుంటారు దండోరా నుంచి. ఈయనతో ప్రస్తుత manda Krishna Madiga దగ్గర ఉన్న వ్యక్తులు ఎవరయ్యా అంటే మా కొడుకు వయసు ఉన్నోళ్ళు, ఇప్పుడు నా వయసు 55 సంవత్సరాలు, నా కొడుకు వయసు ఉన్న వాళ్ళు మందకృష్ణ ఎప్పుడు ఉన్నారు. అర్థమైందా? అంటే 30 సంవత్సరం మేము ఉద్యమం చేసినప్పుడు పుట్టనోళ్ళు, మేము ఉద్యమం చేసినప్పుడు పుట్టని వ్యక్తులు మందకృష్ణ ఎప్పుడు తిరుగుతున్నారు. ఇప్పుడు వాళ్ళకు నాయకుడు ఆయన, మా అందరికి నాయకుడు కాదు. బయటకు వచ్చారు అందరూ. అర్థమైందా? అంటే ఫౌండర్ అధ్యక్షుడు ఒకరు మీరు. ఈయన ఇదంతా నడుస్తున్న సమయంలో 2006లో ఒక సంఘటన జరిగింది. 2009లో అది కొట్లు పోయిన తర్వాత సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కదా, అప్పుడు పంజాబ్లో 1975లో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం వర్గీకరణ చేసింది. అది కొనసాగుతుంది, అమలవుతుంది. అయితే 2004లో కేసు సుప్రీంకోర్టు కొట్టు పోయినప్పుడే ఆ పంజాబ్లో దేవిందర్ సింగ్ అని చెప్పేసి అని వాడు హైకోర్టులో కేసు వేసిండు. ఏమని? ఈడ మీరు ఎస్సీ వర్గీకరణ ఎట్లా అమలు చేస్తారు, అమలు చేయడానికి వీల్లేదు, కొట్టేయండి, సుప్రీంకోర్టు కేసు కొట్టేసింది ఇది కనుక దీనిలో కొట్టేయండి. అప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఆధారంగా దాన్ని బేస్ చేసుకొని అక్కడ హైకోర్టులో పంజాబ్లో వర్గీకరణను కొట్టేశారు. అప్పుడు అక్కడ కొట్టేసిన 2006లో కేసు కొట్టేస్తే అక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం, పంజాబ్ రాష్ట్ర ప్రభుత్వము సుప్రీంకోర్టు కేసేసింది. 5గురు ధర్మాసనం బేస్తోనే వచ్చిన దాన్ని కొట్టేసారు కనుక ఇప్పుడు 7గురు ధర్మాసనంతోనే కేసు నడపాలని పంజాబ్ ప్రభుత్వం వేసింది కేసు. ఈ కేసు manda krishna madiga వేయలేదు, గుర్తుపెట్టుకోండి. manda krishna madiga కేసు వేయలేదు సుప్రీంకోర్టులో, పంజాబ్ ప్రభుత్వం వేసింది. యూనియన్ గవర్నమెంట్, ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క సుప్రీంకోర్టులో కేసు వేసింది. కేసు వేస్తే దాని మీద నడిచింది హియరింగ్. ఎన్ని సంవత్సరాలు? 2006 నుంచి, అంటే 18 సంవత్సరాలు నడిచింది వర్గీకరణ ఉద్యమం, కోర్టులో కేసు. మరి ఈ దినాన్ని ఏం జరిగింది? mrps ఉద్యమ నాయకుడు ఏం చేసిండు? నల్లకండి వేసుకొని ఆ పార్టీలకు ఈ పార్టీలకు మద్దతు తెచ్చుకుంటా వీళ్ళ కోసం వాళ్ళ కోసం ఎప్పుడు కూడా లైవ్లో ప్రోగ్రాంలో నడిచింది. కానీ వర్గీకరణ ఉద్యమం నడిచింది ఓన్లీ ఒరిజినల్గా 5 సంవత్సరాలు.